హాయ్, ఇప్పుడు మనం మష్రూమ్ మునక్కాడ పచ్చిశనగపప్పు మష్ మిక్స్డ్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం మునక్కాడ మష్రూమ్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టొమాటో కోసుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే ముందుగా నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పును కూడా కడిగి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి తగినంత ఆయిల్ను వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో కొంచెం జీలకర్ర, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కరివేపాకు వేసుకుని కొంచెం సేపు వేగనివ్వాలి. తరువాత ఉల్లిపాయలు వేసి మరి కొంతసేపు వేగనిద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకుని మరి కొంతసేపు వేపాలి. ఇప్పుడు టమాటాలు వేసుకుని మూత పెట్టి కొంతసేపు మగ్గనిద్దాం. టమాటాలు బాగా మగ్గిన తర్వాత పచ్చిశనగపప్పు, మష్రూమ్, ములక్కాడ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసి కొంతసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసి మూత పెట్టి దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుదాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన మన మష్రూమ్ ములక్కాడ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయింది. Thank you.